అయితే ఇంక మళ్ళీ రిటర్న్ ఇంటికి వచ్చేసిన. నిన్ననే రావాల్సింది, ఇంకేంటంటే ఈరోజు వచ్చేసిన అనమాట. ఉదయాన్నే 7కే అక్కడ బయలుదేరేసిన. ఇప్పుడు టైం ఎంత అయిందా? 11.
11:30.
11:30. సో అక్కపాపని చూడక 2 రోజులు అవుతుంది కదా.
దాము. <laughs> జారిపోతుంది. అబ్బో, పిల్లోడు జారిపోతుంది, కప్పెట్టుకుంటున్నాడే.
దాము కూడా బాగా మిస్ అయినాడు. ఫోన్లో అమ్మ రా అమ్మ ఇంటికి అంటున్నాడు.
అఖిల, అమ్మి చెప్పు, అసమ్మ చెప్పు, అమ్మ వచ్చిందని. అఖిల పో, అమ్మ వచ్చిందని చెప్పు.
ఎంత డైరీ?
ఆగాగే. బా అబ్బా. ఆమె చూడు, డ్రెస్సులు చూడు, ఆమె డ్రెస్సులు చూడు ఒకసారి ఎట్టున్నాయో. చెప్పే ఏం జరిగింది అని అడుగు. కంప్లైంట్లు ఎన్ని చెప్తా చూద్దాం.
ఏం జరిగింది మాసు? ఏం జరిగింది? అన్న కొట్టి అన్న, అన్న.
దెబ్బ తగిలిందంట.
అమ్మే.
ఇంకా?
ఏం చేసింది? ఏం చేసింది?
వారి ఇంక వారి. ఏం చేస్తున్నావు దాము? ఏం చేస్తున్నావు? సో దాము గారు సైకిల్ ఆడుకుంటున్నాడు. ఓ అబ్బా, ఈమె ఇసుక చల్లుతుంది. ఒర్రే, ఒర్రే, ఎందుకు కొడుతున్నావు? కుండీనా? నువ్వేం చేస్తున్నావు అమ్మా? నువ్వు మిద్దె కడుతున్నావా? మీ అమ్మ కుండీలు కడుతుంది, నువ్వు మిద్దె కట్టు. బా, బా.
అమ్మ పొయ్యి చేస్తాను దాంతో పాటు, దీంతో పాటు.
ఆ?
మట్టి వేసి.
ఓ, అబ్బో! ఏ, చూసినావా నా కొడుకు ఎట్లా తిప్పినాడో? అబ్బో, ఇద్దరు బొక్క. ఇప్పుడే ఫ్రెండ్స్ నేను బరగొడ్లకి వెళ్ళి వచ్చాను అనమాట. ఇవి ఇప్పుడే నేను వచ్చేలోప సుబ్బు అన్ని బాగా నీట్గా చేసేసింది.
చూడండి, ఈ పక్క వాళ్ళ అక్క బావ నిలిచినాం కదా, సో వాళ్ళైతే ఇది బాగా నీట్గా వేసేసి వెళ్ళారు. పైన కొట్టం కూడా బాగా మార్చేసినాం, బాగా కట్టెలు కొట్టుకొచ్చి కొత్త కొత్త కట్టెలు. ఏ పాప అది నీ మాదిరే, నువ్వే దానికంటే పెద్దోనివి, మళ్ళీ దాని మీద కూర్చుంటున్నావు. మెప్పుకొని వచ్చేసాను, ఇవి నిమ్మలంగా కూర్చొని ఉన్నాయి. ఇంకా ఈమె అందరికీ ఆరతిచ్చండి. తీసురా నా బీరకాయ తీసురా, ఇద్దరు ఇక్కడ బీరకాయ ఇన్నే అమ్మ కోసాడు పెట్టింది చూడు. ఇంతకీ ఏం చేస్తున్నారు మేడం?
పెద్దగా ఉంది, ఇంకా పెద్దది ఉంది.
ఫ్రెండ్స్, ఎవరికైనా సమాధులు కట్టాలంటే చెప్పండి, సుబ్బు సమాధి బాగా కడుతుందంట, కట్టేస్తుంది. ఇదే పడే కాకు ముదిరిపోతే ఉంది కానీ బీరకాయ, బీరకాయ చట్నీ చేయొచ్చు. అది తెంచుపో నందు.
అది చింతాకు ఇంకా అది మిదిరిపోయింది.
అది ఇంకా ముదిరిపోయి ఉంటుంది, ఇదే ముదిరిపోయిందంటే అది ఇంకా ముదిరిపోయింటుంది. తెచ్చుదామా దాన్ని? ఫైనలీ మా బీరకాయ చెట్టుకి పూతతో పాటు రెండు కాయలు కూడా కాసినాయి అబ్బా. తిననా రేయ్ రేయ్, విమానం పోతుంది రే అన్నో. మీరే ఏమైనా పెట్టాలా?
అది డబ్బాతో నీళ్ళు ఎదురారా.
పోతావు ముందు అట్ట డబ్బా కోసుకునేవా? డబ్బా అట్ట కొట్టుకాల, పొడి సిమెంట్ కొట్టుకునేవా?
నూనె పోసి
నూనె పూసినావు. ఏడనా ఏడనా?
చెప్పు ఆడవేంద్రా?
చూద్దాం ట్రై చేసి.
ఏంది మా ఇసుక జోలి వచ్చున్నావు నువ్వు? ఏంత అందరు రాక్షసులు దయ్యాలు సైతాన్లు అన్నీ నా చుట్టూ ఉన్నాయి ఫ్రెండ్స్. అది ఎందుకు అట్ట దుక్కుతున్నావు?
వద్దని పగల కూడా పెట్టింది ఆ ఇసుకలోకి తీసుకుపోయి ఉండే ఒక రవ్వ కూడా.
Okay, hi friends, welcome to Surendra Allagadda. మొత్తానికైతే మా సుబ్బు అయితే ఇంటికి వచ్చేసింది. ఇంటికి వచ్చినప్పటినే ఏదేదో చేస్తుంది. నేనైతే మా ఇంటికి వచ్చిన వాళ్ళ కోసం అయితే పాలకోవ అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట.
పాలకూర.
పాలకవ్వ నేను చెవులు చింతాగాప మీ చింతాగ నాగమ్మ
ఇంకా నాగమ్మకు నువ్వు అస్సలు పెట్టుకో.
నీకు సెట్ అయినా కదా చాలు కదా. ఫ్యామిలీ ఫ్యామిలీ సెట్ చేసుకుందామా నేనే?
చాలా నక్కతాకు పెట్టిన కాబట్టి పెట్టాను నేను.
ఆహా అవునా? ఇంతకీ ఏం చేస్తున్నావా పూల చెట్లలో కూర్చొని?
ఇంకొక రాదు. నిన్నటి కూడా వచ్చిందా?
అవునే, ఏం చేస్తున్నావు నువ్వు వాడా? ఏ కన్నుగుడ్డు కనీసం కొంచెమన్నా కన్ను ఉంచుకుంటారే, మొత్తం పీకేసి ఉత్త కన్నుగుడ్డు పెట్టుకోరు గుడ్డి మొఖం దానా.
బొక్క పెడుతుండే అది పగలకుండా.
తాయ్ పగలు కొట్టాకు, పగలు కొడితే నీరంతా బయటకు వచ్చాది. తిక్కదానా ఎవతి యా ఊరే నీది?
పగలగొట్టుకుంటే అది ఏంటప్పుడు పగిలి మొక్క మీద పడుతుంది. నీకే మస్తు చెప్తావు నువ్వు.
నీ ముఖం పడుతుంది.
పగులుతుందా?
పగలదు.
పగిలింది ఒకసారన్నా.
పగిలి ఒకసారి మొక్క మీద పడుతుంది.
నిలబడుకో వస్తున్నా.
ఇంత గుళ్ళో ఏమేమి పని చేసినావో మేడం?
ఏం చేసినా అది సాములు కడిగించినారు, ఇంకేం పని చేయని వాళ్ళు ఉండగా పోయి పండుకొని నిద్రపోను అంటారు.
ఆ? ఆ. నీకు దొరికిందిలే సంచని చెప్పి ఇంక నిద్రపోతున్నావా తెల్లార్లు?
ఇంకా నిద్రపో మ్యా, నువ్వు ఆడ పని చేసి ఇంకా మళ్ళీ ఈడ పని చేసి ఎందుకు నువ్వు చేసుకుంటాం కానీ అని.
ఆ.
మన పిల్లలు గొల్లలు గుడ్డు బర్రె మేక కోడి అనుకుంటా పగులు పుట్టి నిద్రపోనిస్తున్నాడు సురేంద్ర.
ఆ.
ఈడనే నిద్రపోనిండ్రు.
పౌలు కూడా నిద్రపోనీయాలంటావు.
ఇంకా భోజనం తినడం, కొంచెంసేపు వ్యవహారం చేయడం, పనుకొని నిద్రపోవడం, అది నేను అటు చేసిన పని.
లేచి దేవుళ్ళని కడగడం.
ఏంది బావా నన్ను పిలుచుకోకుండా కసు కొట్టిన కంటే ఎందుకులే నువ్వు నిద్రపోతున్నావు అని పిలుచుకో.
ఇదిగోండి నేను పాలకోవ చేస్తున్నాను అనమాట. గంట సేపు అయింది ఫ్రెండ్స్, కూర్చొని ఉంటాయి.
గంట అయిపోతా.
వాళ్ళ బావల కాంచి మాడి పళ్ళు తెచ్చుకుంది, ఒక్కటే తింటుంది ఫ్రెండ్స్. నాకు ఒకటి కూడా ఇవ్వకుంది. మా బావ నీకు ఇయ్యకమన్నాడని పోతుంది ఇంక ఇంట్లోకి. నేనేం చేస్తానంటే నాకంటే మా చిన్న కోసం పాలకోవ చేస్తున్నా. ఇదేందో మంట కాలుతూనే ఉంది, పుల్లలు అయిపోతున్నాయి.
Okay, hi friends, welcome to Surendra Allagadda. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? సో నేనైతే నేను నా వీడియోలో మీకు మా అక్క వాళ్ళ ఊరికైతే వచ్చానని చెప్పాను కదా. ఈరోజు రెండో రోజు నేను ఉండబట్టి ఇక్కడ. ఏంటంటే ఫస్ట్ టైం మా ఆయన వాళ్ళని పిల్లల్ని విడిచిపెట్టి రావడం.
వేడి ఎక్కువ, వేడి ఎక్కువ.
అంటే ఇప్పుడు కొంచెం పనులు ఎక్కువ ఉన్నాయి కదా, సో ఏంటంటే ఇలా కొంచెం ఇబ్బంది ఉందని వచ్చినాం అనమాట. ఏంటంటే నేను రావడం వల్ల ఇలా కొంచెం టైం దొరికింది. నువ్వు చెప్పాలి నువ్వే. ఏమో వచ్చేసి లావణ్య
హాయ్ లావణ్య, మీ ఫ్రెండ్స్కి.
మాకు పనులు మాకు అవ్వటంలే. ఇప్పుడు టైం అయింది.
ఏం టైం? ఏం తినే టైమా?
తినే టైం ఏంటంటే చేసుకునే టైం. ఏం టైం అవుతుంది? చేసుకొని ఇంకా అవి ఉడకబెట్టుకొని చేసుకున్నాక అంత టైం అయింది.
ఏంటి ఉడకబెట్టావు?
శనగబ్యాళ్ళు శనగబ్యాళ్ళు ఉడకబెట్టి బెల్లం వేస్తున్నాం, ఓలిగలు వేసుకుంటున్నాం.
అసలు ఏం చేస్తున్నావు? సో ఏంటంటే మా అక్క
మా చెల్లెలకి ఓలిగలు చేసి పెడుతున్నా. మేమంటే ఈ మాంసం తినవద్దని ఇంకా తీపన తినొచ్చని చేసి పెడుతున్నాం.
అటు కాదు ఫ్రెండ్స్, ఏంటంటే మేము ప్రతిసారి మాకేం చేసి పెట్టలేరు అనమాట. గుళ్ళో పనులు ఉండడం వల్ల ఇప్పుడు కొంచెం ఫ్రీ అయినారు. అందుకోసమే నాకు బొబ్బట్లు అంటే ఇష్టం కాబట్టి బొబ్బట్లు చేసి పెడతామండి. ఇక్కడ వాళ్ళు ఇక్కడ ఏంటంటే జమ్మలమడుగు సైడ్. ఇక్కడ వచ్చేసి లావణ్య, మా అక్క, మా బావ బయట గుళ్ళో ఉన్నాడు అనమాట. ఇంకా మన పవన్ మీరు చూసే ఉంటారు.
సో ఇక్కడ వచ్చేసి ఏంటంటే మా అక్క నా కోసం బొబ్బట్లు చేస్తుంది అబ్బా. ఏంటంటే నేను వచ్చిన ప్రతిసారి మాకేం చేసి పెట్టేది కాదు. అంటే ప్రతిసారి నేను వచ్చిన 2 టైమ్స్ ఏమో వచ్చినప్పుడు ఏం చేసి పెట్టలేదని ఇంకా వీళ్ళకి ఇన్ని రోజులకి కొంచెం ఖాళీ టైం దొరికింది. అయిపోయినాయి, ఇంకా అయిపోలేదులేండి. స్టార్టింగ్ అన్నమాట. ఆల్రెడీ నందుగాడు తినేసినాడు, ఇక్కడ బో తింటున్నాడు. చేస్తారు పాపం లావణ్య. నేను చేస్తా అంటే వద్దన్నారు ఫ్రెండ్స్.
లావణ్య జానకానికి
ఏం బాబా పెట్ట తాళం తెచ్చినవా? నేను పిండి.
ఎడా ఇంటికాడ ఉంటే ఎంత పెట్టాలా?
అదరాసలు మళ్ళీ ఇంటికాడ ఉన్నాయి.